తీ దవా గడ్డిది పోవాలి.
తీస్తున్నా అన్న, తీస్తున్నా, తీద్దాం తీద్దాం కానీ అన్న ఈసారి థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుందామా మనం కూడా? అందరు చేసుకుంటారు అన్న ఊళ్ళో.
ఏ వద్దురా, ఏ థర్టీ ఫస్ట్ వద్దు. నువ్వు ఆ థర్టీ ఫస్ట్ దావత్ గురించే మర్చిపో. ఆ దావత్ ఏమో కానీ ఆ కొట్టుకున్నాడు ఎక్కువైతుంది. పోయినసారి అదరగలేదు, ఆగి కొట్టుకురు గుర్తుందా నీకు? వద్దు, థర్టీ ఫస్ట్ దావత్ మర్చిపో.
ఏ ఏం కాదన్న, ఈసారి మనం సెట్ చేద్దాం, మన పెత్తనం మీద నడిపిద్దాం. పోయినసారి వాళ్ళు చేసిరుగా
వద్దురా, పురాలు వినరు వాళ్ళు, తాగి అడ్డగోలే కొట్టుకుంటారు. ఎవడు పెట్టుకోవాలరా వాళ్ళ అయ్యమ్మలతో, ఎవడు పంచాయతీ పెట్టుకోవాలరా? పోయినసారి ఎంత పెద్ద పంచాయతీ అయింది ఊర్లో, ఊర్లో పెద్ద పంచాయతీ అయింది. వాళ్ళు ఎవ్వడు వినడు నా మాట. సో వద్దు, ఆ థర్టీ ఫస్ట్ జోలికే వద్దు మనం.
అన్న. ఈసారి మనం థర్టీ ఫస్ట్ చేయకపోతే మన ఊళ్ళో ఇజ్జతే పోతుంది. అందరు ప్లాన్ చేసుకుర్రు థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ అంటారు, మనం చేయకపోతే ఇజ్జత పోతుంది మనది.
సరేరా మరి థర్టీ ఫస్ట్ దావతి చేద్దాం. సరే నువ్వు అంటున్నావు కదా ఊర్లో ఎవ్వరి ముందు మన ఇజ్జత్ పోవద్దు, ఇజ్జత్ కోసం చేద్దాం. కానీ మరి ఈ లొల్లిలు పంచాయతీలు అయితే మాత్రం మరి ఇక నువ్వే చూసుకోవాలి.
అన్న మొత్తం మనం చూసుకుందాం, ఏది కాదు ఈసారి మొత్తం మన పెత్తనం మీద అవుతుంది, ఎవ్వరిది లేదు, మొత్తం మనదే,
పెత్తనం అయితే మనదేగా, పెత్తనం మనదంటేనే వస్తా, లేకపోతే వద్దు ఈ పంచాయతీలు నాకు.
మొత్తం మనదే అన్న పెత్తనం ఈసారి.
సరే మన రాజయ్య తాతతో కూడా మాట్లాడదాం, రాజయ్య తాతను లక్ష్మీ తాతను అందరిని అడుగుదాం, అందరిని కూర్చోబెడదాం, మరి మాట్లాడదాం. సరేనా? అందరు ఓకే అంటేనే, లేకపోతే వద్దు మరి. సరేనా?
సరే అన్న పా పోదాం ఇక.
పా మరి రాజయ్య తాతను అడుగుదాం పా. తాత ఏం చేస్తున్నావు?
ఆ, రా కూర్చున్న బిడ్డ, పొలం పని చేస్తున్నా.
పొలం పని చేసినావా?
ఆ, ఇక అంటే ఉన్నది, ఇంకా ఎంత ఉన్నది చెయ్యాలి.
అయిపోయిందా మరి పని? ఇంకుందా? అంతేనా? ఆహా.
ఖాళీ కడుక్కొని నిమ్మలంగా కూర్చున్నా.
అయితే అందరు ఊర్లో థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటుర్రు, మరి మనం కూడా చేసుకోవాలి.
ఆ, ఆ.
మరి నువ్వు వస్తావా?
అయ్యో నేను రాను భయ్యా, ఇక మా ముసలి ఇక మీ అంటే వస్తే నా కొడలే కొట్ట తిడుతుంది.
ఎందుకు?
అమ్మమ్మమ్మ వద్దు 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 తిడుతుంది మా ముసలమ్మ.
ఏమవుతుంది? ఎందుకు తిడుతుంది?
అవు ఏమిటి గ్లాస్ ఏం కదా వాళ్ళు తాగుతారు చేస్తారు లేని పని కొత్త సంవత్సరం అని అంటారు. ఏలేదు ఏలేదు,
అంతేనా? తాత ఏ పంచాయతీ కాదు, ఏది కాదు, పెత్తనం మాదే, మేము చూసుకుంటాం అంతా. నువ్వు మా మాట నమ్మిరా, మంచిగా దావత్ చేసుకుందాం, లేకపోతే ఊర్లో మన ఇజ్జత్ పోతుంది.
నేను రాను రాను, పోయి పోయిన సంవత్సరం కొట్టుకోరు, నేను రాను.
తాత ఇగో నా మాట మీద నమ్మకంతో రా, ఆడ ఏది ఉన్నా నేను చూసుకుంటా, నువ్వు మంచిగా నాతో రా.
అయ్యా వచ్చా సరే, వీడు అన్నమాట వస్తా కానీ మళ్ళీ ఏ దరిద్రంగా చూసుకో,
ఏది జరిగినా నేను చూసుకుంటా, కానీ నువ్వైతే దావత్కి రా. ఆడ కూర్చొని మరి మాట్లాడుకుందాం. మరి మనిషి మనిషిని పైసలు పడితే మరి ఎట్లా?
పెట్టుకోవాలి, మంచి చేసుకుంటే రావాలి, లేకపోతే వద్దు.
మనిషిని వేసుకుందామా? సరే మనిషిని వేసుకుందాము, అందరం వేసుకుందాం, అందరం వేసుకొని దావత్ చేసుకుందాం, సరేనా?
అది
మరి నేను పోయి లక్ష్మీమాకి చెప్తా, మరి వంటలు ఉండడానికి మరి పాండనని పిలుస్తా, మన పొరాలందరికీ చెప్తా, ఓకేనా?
చెప్పు. ఓకే,
సరే నువ్వు కూర్చో, మరి మనిషిని పైసలు పడతాయి.
నువ్వు రమ్మంటేనే వస్తా, ఇంకా ఈయనే పడుకుంటే లేకపోతే.
సరే పో. సరే. అరే మరి పాండనకు ఫోన్ చేస్తున్నా.
చెయ్యన్న ఇక.
ఇక ఎందుకంటే ఇప్పుడు వంటలు ఉండడానికి బయట ఎవరిని పిలిచినా వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
అవును అవునన్నా,
పాండనని పిలిచినాం అనుకో తక్కువ తక్కువ అయిపోతుంది.
అవును
ఆయనకు అసలు పైసలు కూడా ఏమి ఇచ్చేది, రెండు ముక్కలు పెడితే అయిపోతుంది. ఏమంటావు?
సెట్ చేద్దాం మన ఫోన్ చేయి ఇక, ఫోన్ చేయి బాగా ఫోన్ చేయి.
కదా. నేను ఫోన్ చేస్తా, రెండు ముక్కలు వేసినామంటే ఆడికే మురుస్తాడు, అయిపోతుంది.
దా.
ఇట్లా ఇట్లా దావత్ ఉంది మరి థర్టీ ఫస్ట్ దావత్ అని చెప్తా, రావాలి వంట ఉండదు అని చెప్తా. మంచి దావత్ గివత్ అంటే ఊరికొస్తాడు, చేపిద్దాం. ఓకేనా?
చేయన్నా ఇక.
సప్పుడు అంటున్నాడు.
హలో శివ చెప్పు.
పాండనా నమస్తే, ఏడునవానా?
బాయికాడ నా బర్రీ ఉన్నది, ఇన్నే ఉన్నా బర్రీ ఉన్నది మాయ పడతా అని చెప్పి ఇన్నే కావాలి కూర్చున్నా బైక్ అన్నీ.
అన్నా మరి థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుందాం అనుకుంటున్నాం అందరం, మరి నువ్వు వస్తావా? మరి ఏమంటావు?
థర్టీ ఫస్ట్ దావతా ఏడేద్దాను మరి?
ఏం లేదు, మన లక్ష్మీమ్మ బాయ్ కన్నా వేద్దాం దావతి, ఆనే మంచిగా ఉంటుంది, ఆనే పొలం కాడ వేద్దాం, నిమ్మలంగా చెట్టు కింద మర్రి చెట్టు కింద కూర్చొని దావతి చేసుకుందాం.
అయితే అందరిని విలువు, నేనైతే ఆడికి వస్తా, వచ్చినాక మాట్లాడదాను.
ఊర్లో అందరు థర్టీ ఫస్ట్ దావతి చేసుకుంటారు, మరి మనం కూడా చేసుకుందాం. మరి ఏమంటావు నువ్వు?
ఏమంటే ఎవరు లేరు, మన వీరిద్దరేనా? ఎడవా
ఏ మనం కాదు, రాజేతాత కూడా చెప్పిన, రాజేతాత పొలం కాడ ఉండు, రాజేతాత చెప్పిన, మళ్ళా అందరిని మన పొరాలు అందరిని పిలిచిన అందరు వస్తా అన్నారు.
ఎడవా రాజే తాత. అదే
మరి మనం ఏమంటావు, ఎట్లా అంటావు?
ఎట్లానికి అన్నప్పుడు దావత్ అన్నప్పుడు దావత్ చేసుకోవాలి, మంచిగా వండుకోవాలి, తినాలి. ఇగోంటి ఇది దావత్ అంటారు, ఇది జనబారో ఏదో కొత్తది కొత్త సంవత్సరం. ఇక తావాలి, తుండాలి, మంచిగా ఉండాలి, కానీ నిమ్మతంగా పోవాలి. తాగి తిని ఈ అక్కడ లొల్లి పెట్టుకోవద్దు, మళ్ళీ పెద్ద బాధ ఉంటుంది.
ఏ ఏ పంచాయతీలు గించాలి ఏం కావు. ఇగో
పంచాయతీ పెట్టుకోవద్దు, తాగి మంచిగా ఖుషిగా పోవాలి.
పెత్తన మాత్రం మాదే, పెత్తన మాది, మీరు రార్రి, మేము చూసుకుంటాం ఏదున్నా, సరేనా?
అదే అదే లొల్లి పెట్టుకోవద్దు మంచిగా.
మనిషిని పైసలు పడుతున్నాయి, మరి మనిషిని పైసలు పడుతున్నాయి.
అయితే
రాజదాదాకిని నీకిని నాకిని మన పోరాలకిని మన పాండన ఉండుగా, పాండన పాండనను కూడా పిలిచిన, వంటలు ఉండ నీకు పాండననే.
అదే
అయితే పాండనని ఎందుకు పిలిచిన అంటే మనకి ఇప్పుడు బయట ఇవ్వాలన్న వంటలకు పిలుస్తాం కానీ పిలిస్తే అమ్మ వెయ్యి రూపాయలు అడుగుతుర్రు.
అవు అవు
ఆయనను పిలిచిన అనుకో, రెండు ముక్కలు వేసినాం అనుకో, ఇక మా ఆ మనోడి ఖుషి అవుతాడు ఆడికే.
ఏం మానోడా మానోడానా?
అట్లా ఏమంటావు?
అవు ఏం కాదు ఏం కాదు, మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది.
రైట్ రైట్. నువ్వు
కానీ తాగినాక లొల్లి పెట్టుకోవద్దు, మంచిగా పోవాలి.
లొల్లి ఏం లేదు, మంచిగా చేసుకుందాం. ఓకేనా?
అంతే. Okay Okay okay.
right. ఓ పాండనా, ఇప్పుడు మరి థర్టీ ఫస్ట్ దావతి చేసుకుందాం.
అవు
మరి ఇప్పుడు మనిషి ఎంత ఇద్దామంటావు, ఎట్లా అంటావు?
ఒక పని చేయాలని మంచిగా ఐదు ఐదు వందలు అయితే తక్కువ అయితే మంచిగా వేసుకున్నాను.
మనిషి వెయ్యి రూపాయలు ఇద్దామా?
థమ్స్అప్ వస్తుంది, మందు వస్తుంది, చికెన్ వస్తుంది, ఉల్లిగడ్డ వస్తుంది, అన్నీ వస్తాయి అలా. కానీ ఎంత ఇచ్చారో అంత దమ వేసుకొని కరెక్ట్ పోయి తెచ్చి మళ్ళీ ఇప్పుడు ఎట్లు ఎట్లున్నావో అట్లా చూసుకొని అంత అయిపోయినాక లేచిపోవాలి ఇట్నే సేమ్.
అంతే,
మళ్ళీ తాగినాక నాకు మూలక బొక్క వల్లే, నాకు ఈ బొక్క వల్లే, నాకు ఇది సరిపోలేదు, బొక్కలు సరిపోయి నొల్లి పెట్టుకుంటే మాత్రం బాగుండదు.
సరే.
అన్ని వంట చేసే బాధ్యత నాది, అందించే బాధ్యత నాది. నేను ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడు ఎట్లున్నామో లాస్ట్ అట్లే ఉంటే ఉంటే నేను ఉంటా సార్.
సరే.
సరేనే అంతేనా?
అరే మనిషి వెయ్యి రూపాయలు. ఓకే తాత. అంటే మింటూ మరి మనిషి వెయ్యి రూపాయలు మరి తెస్తావా?
తెస్తా, ఎందుకైనా
ఏడికెళ్ళి తెస్తావు?
తీసుకొస్తా, మా మమ్మీని అడిగి తీసుకొస్తా.
మీ అయ్యని అడిగి పైసలు తీసుకొని రా వెయ్యి రూపాయలు. మరి మనిషి వెయ్యి రూపాయలు పడుతున్నాయి, సరేనా? ఓకే నాన్న, మనిషి వెయ్యి రూపాయలు బరాబర్ ఉంటుంది.
రైట్ సరే, మంచిగా వెయ్యి రూపాయలు అవుతావా?
లొల్లొద్దు పంచాయతీ నిమ్మలంగా దావా చేసుకొని పోదాం, సరేనా?
మళ్ళీ మళ్ళీ మాత్రం ఉల్లి మాత్రం రావచ్చు ఇప్పుడు చెప్తున్నా.
ఏ లొల్లి పంచాయతీ ఏముండదు.
సరే నేను వెళ్ళిపోతుంది ఇక.
రైట్.
సరే పొద్దుపోతున్నాను.
అరే నువ్వు వరుణ్ గారు చికెన్ కోర్రి, చికెన్ తీసుకొని తొందర రార్రి.
అన్నా నా అన్న
నువ్వేం చేస్తావు తెలుసారా, ఏడు నువ్వు థమ్స్అప్లు, నీళ్ళ డబ్బా, ఇస్తరాకులు అన్నీ నువ్వు పట్టుకరా, సరేనా? నేను పోయి ఆ మింటుగాని కూడా నేను పట్టుకొని వస్తా, సరే? నువ్వు మర్చిపోకు, పోరి పో. మీ ఇద్దరు పోయి చికెన్ తిర్రి, నువ్వే ఇస్తరాకులు అవి ఇవన్నీ నువ్వు పట్టుకొని రా, పోయి ఇక నడు, పోరి బండి తీసుకొని నడు ఇక పోరి. ఏ తొందర రావాలి రే, మళ్ళీ తొందర రారి మరి.
నీకేం కావాలన్నా అది తీసుకోరా.
సరే మరి తీసుకుంటా మరి లెక్క తెలవదా మరి అన్న మరి?
నేను సెట్ చేస్తాను, నువ్వు తీసుకో. శివన్న రెండు వేలు ఇచ్చిండ్రా, అన్నాలు అన్న కలిపేద్దాం.
సరే మరి నీకే లేదు మరి నాకేంది మరి తీసుకుంటాను.
తీసుకుందాం బట్ తీసుకో, నువ్వు ఏం తీసుకుంటా తీసుకో. అంటే
అరే శివన్న ఐదు కిలోలు చికెన్ తెమ్మన్నాడు, నాలుగు కిలోలే తీసుకుంటున్నా చికెన్. ఆడ ఆడ ఎవరితో అనకు ఐదు కిలోలు తీసుకున్నావు
అన్న మరి శివన్న తెలిస్తే కొడతాడన్న.
అంతే. ఏం కాదురా మింటూ, అంతా అంతా నేను చూసుకుంటా,
అలా ఏం జరిగినా నువ్వే చూసుకో అన్న.
నువ్వు మాత్రం ఎవరు చెప్పకు.
ఆ, సరే.
రారా అంటే ఎవరు కదలేరు, ఏంది అసలు ఇవ్వలేరు కదా. నన్ను రారా అని ఫోన్ చేయొచ్చు కదా.
ఏ అన్న నువ్వు అయితే రా అన్న, ఇగో దెబ్బ దెబ్బ ఇగో తయారు చేసి అయిపోతుంది. పొరాలు అందరు చెప్పిన అందరు వస్తారు, అదొకటి ఇదొకటి తీసుకొని వస్తారు. కొన్ని చికెన్ పంపినా, కొన్ని థమ్స్అప్లు పంపినా, అన్నిటికీ మా మందు పోంది అన్నీ తీసుకొని వస్తారు. నువ్వు అయితే దెబ్బ దెబ్బ ఉంటే తయారు చేయి.
ఏది అసలు ఇవ్వలేరు, కట్టెలేవి మంటలేవి ఏవి ఎవరు చేస్తారు ఇవన్నీ? ఏ నీ కట్టెలేవి లేవు అసలు ఏం లేవు గది. ఇక ఇప్పుడు రారా అని ఫోన్ చేసి ఏ ఇక నేను పోతా, మీరు
ఏ అన్న అన్న నా వాటిని ఇగో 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 పొరాలను పంపించి, ఇగో అన్న పొరాలను పంపించి, ఇగో ఆగు నా మాట అన్న, ఇగో నా మాటిను కాదన్న, ఇగో నేను చెప్పేది ఇగో నేను వస్తారన్నా అన్న, ఇగో నా మాట ఇగో ఏం కాదు, ఇగో నువ్వు తొందర వాడకు.
ఏ కాద్దాం ఇక. ఇక ఇవ్వలేరు ఇక్కడ. ఎవరు చెప్పు, ఎవరు అంటే ఎవరు అంటే పెట్టాలి, ఎవరు ఉండాలి, ఏంది ఇది? ఏరియా ఏ పోరలేని ఏడు ఏముంది చెప్పు, చెట్టు తప్ప ఏం లేదు ఇక్కడ.
నువ్వు ఇగో ఇగో కట్టెలు నేను పంపిస్తాను, కట్టెలు నేను తెప్పిస్తా.
లేదాం ఇక.
కట్టె
ఎప్పుడు వస్తాయి కట్టెలు? ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు కట్టెలు వస్తాయి, ఎప్పుడు ఏమవుతుంది?
అన్నా నా మాట ఒక్కసారి నేను ఇగో నేను కట్టెలు తెప్పిస్తా, ఆ పొయ్యిరాలు పెట్టి ఐదు నిమిషాలు.
నీకు ఐదు నిమిషాలు టైము, ఐదు నిమిషాలు తప్పితే నేను ఉండను ఇక.
సరే కట్టెలు తెప్పుర్రా. ఏ అన్న ఇగో కట్టెలు తెప్పించి పొయ్యి ముట్టిస్తా నీకు దబ్బున.
ఐదే నిమిషాలు, సరే ఐదే నిమిషాలు అయితేనే వంట చేస్తా, కథం చేస్తా, కథం అయిపోతుంది.
ఏ ఏ పోరే దబ్బా కట్టెలు తెప్పుర్రి, ఓ కట్టెలు తెచ్చి పొయ్యిల కట్టెలు పెట్టు. ఏ నడురా సరే సరే ఏ దబ్బా ఏర్రా.
వెళ్ళి ఐదు నిమిషాలు అయిపోవాలి, లేదంటే ఇక ఉండనే ఉండ.
ఏం చేస్తారు ఇప్పటిదాకా? ఒక ఉల్లిగడ్డ ఈయనే ఉంది, ఏంది అని ఉంది అసలు. చికెన్ అటే పోయిండు, వీడు ఇటే పోయిండు, ఇస్త్రాకులు చేస్తా అని చెప్పి అయితే అయితే అయ్యేలా కాదు, ఇలా ఎప్పుడైతే చెప్పింది ఇలా ఎన్నడు కాదు, ఇట్టది బాగానే అవుతుంది.
కాదు ఇవాళ
అన్నా ఇగో పొరాలు ఫోన్ చేసిన వస్తురు, నా మాటను వాళ్ళు వస్తురు. దబా దబా చికెన్ తేగానే వేద్దాం, దబా దబా వండుదాం అయిపోతుంది.
ఒక చికెన్ పోయి అటే వాయ్, వీడు ఇస్త్రాకులు పోయి ఇటే వాయ్, అయితే అయ్యేలా.
కాదు.
టైం ఎంత అయింది చూడు ఒకసారి, టైం చూడు ఎంత అవుతుందో ఇప్పుడు.
ఫోన్ చేద్దాం మరి ఫోన్.
ఏ నీ మీరు మీరు ఇంట్లో నేను అప్పటికే అయిపోయినా ఐదు నిమిషాలు పోతాను చెప్పి ఏం చెప్పు, ఆడ ఉన్నది మాడిపోతున్నా అసలు.
ఏ ఆగు అన్నా, తొందరపడకన్నా నా మాటను.
ఏంది ఎప్పుడైతుంది ఎంతసేపు చెప్పు. ఈడు అందరూ ఈయనే కూర్చుంటే ఇక తెల్ల పొద్దున ఈయనే ఉందనా?
అన్న ఇగో నా మాటను ఇగో ఒక ఐదు నిమిషాలు ఉండు, నేను పిలిపిస్తాను.
ఇక ఒక్క రెండు రెండు నిమిషాలు చూస్తా, ఐదు నిమిషాలు చూడు ఇక నేను
పోతా
సరే సరే నువ్వు దబా పో గాయంత అది నువ్వు ఆ ఉల్లిగడ్డలు కూడా ఇట్లా ఇట్లా అనే వరకు వస్తాడు పో.
ఇప్పుడే చెప్తున్నా. కానీ సరే సరే కానీ మరి కానీ
దా జర్రసేపు ఉండు, జర్రసేపు జర్ర కోపం తెచ్చుకోకు జర్రసేపు.
అయ్యా ఇంత సేపు మీరు పోతే లొల్లి పెట్టమంటే పాండరి.
పోతా
అరే ఆడ లేట్ చేసిరా వాళ్ళు, మేమేం చేస్తాం
లేట్ అయితే మరి మరి ఆన్లైన్ మనం ఏం చేస్తాం?
మళ్ళా?
ఏం చేస్తాం కానీ మరి ఆయన ఇలా అయినా పోతా పోతానమాట.
సరే సరే పోనీ చికెన్ ఈ పొర్రా పోయి దబా పోరి నీ అమ్మ
ఇక అయిపోయింది,
పోయి
చికెన్ ఈ పోరి నడు పో. చికెన్ ఇస్తే ఈ అమ్మ చికెన్ నీళ్ళ డబ్బా తెచ్చిర్రా
ఇస్తే ఏమని ఆరు ఎవరు పుణ్యాలు చేసినా ఇట్లేమిరా?
తెచ్చినాం.
ఇప్పుడు ఆ చికెన్ చేస్తా.
అన్నా పాడనా ఇదా ఇదా ఇట్రా. అయితే ఏం లేదు, ఇప్పుడు పైసలు సరిపోతలేవు. ఇప్పుడు వాళ్ళు ఏమో మందు కావాలంటారు రాజయ్య తాత లక్ష్మీ తాత, మందుకు పైసలు లేవు. ఇక ఉన్న ఒక ఆరు ఏడు ఆరు వందలు మిగిలినాయి. ఏమంటావు అన్న ఎట్లయితే అని చెప్పు.
ఏం లేదు, సరే లక్ష్మీ తాత రాజు తాత ఉండిగా ఇద్దరు పిలిపి సరే మనకి ఏదో అడ్జస్ట్ చేసుకుంటాం, వాళ్ళకి ఏదో ఒకటి తెప్పించేసి వాళ్ళతో మాట్లాడు నువ్వు ఏదో ఒకటి.
ఇగో తెప్పించుడు మందు వద్దాన్ని ఇక
మన తాత మరి ఇక ఉన్నది పోసి తాపి ఏదో ఒకటి నువ్వేం మాడుతావు వాళ్ళతో మెప్పించుకొని నువ్వు మాట్లాడు.
థమ్స్అప్ థమ్స్అప్ తాగమని చెప్తా. అరే రాజయ్య లక్ష్మీ పోయి చెప్పుదాం,
పిలిపిద్దాం
ఏదైనా లొల్లి కాకుండా చూడు అంతే ఇక.
విషయం చెప్పుదాం. పంచాయతీ వద్దు, లేనిపో లొల్లొద్దు, విషయం ఇది, పైసలు సరిపోతలేవు, థమ్స్అప్ తెప్పిస్తాం, మందు లేదని చెప్పుదాం.
ఇక అంత పాన
ఏమంటావు?
మీరు ఏదో ఒకటి మాట్లాడు, ఇది అంతా రెడీ అయింది.
చెప్పుదాం ఇక అంత
సరే నేను దబా నువ్వు అయితే వంట కథం చెయ్యి.
అయిపోయింది అయిపోయింది అని మీద
మరి తాత మరి పైసలు సరిపోతలేవు, మరి మందుకైతే పైసలు లేవు, మరి ఇక థమ్స్అప్లు కూడా తెచ్చుకొని ఇక థమ్స్అప్లు తాగి మరి తినిపోదాం, తాగిపోదాం, ఏమంటావు?
అదే మందు అయితే కావాలంటే వాడి నేను పైసలు ఇచ్చేందుకు మరి మందు లేదు నాకు సబ్సాబ్ రోజు ఈ చల్లగా సరే ఆతవారు మందు కావాలి తే
మందుకి నీ ఒక్క మందుకే అయిపోతాయి పైసలు,
అయిపోతే తే అట్ట ఉంటుంది.
మరి నువ్వేమంటావు తాత?
మందు లేదు
నువ్వేమంటావే?
నాకు పంజాబ్ ఏమదు, మందు వేసినా తాగుతా, లేకపోతే అటు వారేస్తుంది.
సంసాపదు
ఎందుకు తాత గట్లా మాట్లాడతావు?
ఏమదు మందు కావాలి. నువ్వు మందు నువ్వు మందు తెప్పి మేము పైసలు ఇవ్వలేదా?
తేవాలి.
కా కాదే
వచ్చేలేనా?
ఇది చూడు,
పైసలు తెచ్చినావు నువ్వు, నువ్వు పైసలు ఇచ్చినావు నేను కాదంటలేను, కానీ మరి మందు పైసలు సరిపోతలేవు.
పాడు ఇటురా ఇటురా,
ఓ ఎక్కరా మరి ఆ పైసలు తీసుకునే మందు పోయాడే పోయాడట ముసలి సంసారం చేస్తుంది పంటనుక అడ్డపడతాను.
మాకు పైసలు మాకు మందు కావాలి.
ఏ మనిషి ఆయన ఏది నువ్వేంది?
మీరు ఇచ్చిరా?
ఇచ్చినాం,
ఇచ్చినావు.
నువ్వు ఇచ్చినావా? మీరు ఫస్ట్ ఇస్తాప్పుడు ఏం చెప్పిరే?
మేము పైసలు ఇచ్చినప్పుడు మాకు
మంది ఇస్తాడు.
పైసలు ఇస్తప్పుడు మందే వస్తాను చెప్పిండా?
అదేమద్దు మందు. నాకు మందు మేము
చికెన్ చేస్తాను చెప్పిండా?
చికెన్ మందు
అన్ని చెప్పిండా?
ఇచ్చినాముగా,
మరి పైసలు సరిపోతానని చెప్పి ఇప్పుడు ఏమంటుంది మరి?
మాకేంది సరిపోకుండా ఆయన పెట్టుకొని
కాదన్న అన్న ఇగో అన్న నేనేమంటున్నా తెలుసా అన్న,
సరిపోతే ఆయన మాకే అవసరం.
ముసలోడు సరి సంపేటి ఆటపాడవాడు
పైస పైసలు సరి
ఇలా పైసలు నువ్వు మనం కూడా నువ్వు కూడా మోసం చేయొద్దు కదా.
చూడు
అసలు అప్పుడు బరాబర్ ఇచ్చినప్పుడు బరాబర్ వాళ్ళకు మందు పోస్తావో ఏం
ఆటపాడవాడు దగ్గర
సరే అన్న, ఇక సరే ఇగో నేను తెప్పిస్తుంది మందు.
చేస్తావో పోసేయి. అంతే, ఏ బాధపడాలి కోసేలా కొట్టేసేయి.
గది
సరే పో.
సందాత లేవు
గది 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 అది అది స్వామి
ఇక మీరు ఆ పని మీద ఉండుర్రి.
ఇగో నేను తెప్పిస్తా అయ్యా, ఇంక బదనం వద్దు నీతోని.
గంతే ఇక.
తెప్పిస్తా అన్న, నువ్వు ఉంటుండు పో, దారి కూసరి.
సరే సరే, కానీ కానీ కానీ
పువ్వు తీసుకురా పేదనా గంతే పో.
సరే కూసు.
కింద షేడ్ కూర్చో మెల్లగా
అన్నా కూర అయిందా?
అయింది.
మరి తీసుకురా దామన్నా, తీసుకురా,
పట్టుకొస్తున్నా పట్టుకొస్తున్నా.
పట్టుకరా పట్టుకరా, ఇడబెట్టు ఇడబెట్టు ఇడబెట్టి ఇక కూర్చో, నువ్వు కూడా కూర్చో.
అయింది అయింది. ఏం కూర్చో మీరు? అందరూ అందరూ కూర్చోరాదు,
ఏ నువ్వు కూర్చో.
తీసుకోరా అన్న,
తీసుకో తీసుకో.
తీసుకుంటారా?
తీసుకుంటున్నాం మేము కూడా మేము కూడా తీసుకుంటున్నాం.
అందరు తీసుకోరు ఇక. అందరు ఇక మళ్ళీ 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 నాకు చెప్పలేదు చెప్పలే అనద్దు.
తింటున్నావా అన్న?
రోజా ఇలా ముక్కలున్నాయా? ఇక నాకు ఒక్కడ ముక్క కూడా చక్కగా వాళ్ళే. రోజా ఉన్నాయా? రాజే లేవు, నాకు లేవు ముక్కలు. మీదే పెట్టాలి, మీరే తిరుడు, మీరే కొండ మాకు చూడు ఏమన్నాయా?
పాడనా గట్ల మాట్లాడతాడేంది?
ఏమో చేసినాగా చేసినా
ముక్కలే నేను మరి గట్ల మాట్లాడతాడు లక్ష్మీ తాత.
ఇద్దరు ఈయనకేసినా ఆయనకేసినా మందు పోసినా ముంగట వేసినా ఇది అందరికి వేసినా.
రోజా ఏమో ఏడ తిన్నావా మేము? మాకన్నా మీకన్నా ఎక్కువ ఉందా మా కడుపు? అటువంటి తినకుండా లేవు. నేను లేవు పోతాను, నాకేమొద్దు.
పాడనా నేను పోతా రెండు ముక్కలే. అమ్మ లేని పోయి పచ్చ ముసలితో వెళ్తాం.
ఈ ఇప్పుడు దాకేసి నేను అవద్దాం అంటే గంట అవద్దాం పడతా,
నీ
గంట అబద్ధం కాదు.
గంట అవద్దాం పడతా చెప్పరా. నీ ఇక పట్టు ఏ పట్టు నీ ఇది నువ్వు
ఏ రెండు ముక్కలు అంటే
నాకు కూడా
నీకు ఎలా ఎలా కేసుగా నీకు?
నాకైనా చూడు
అరే ఇక మూవికి లొల్లేం కలుగుతాడు వాటు వేసా పాటు వాటు ఊరికి ఇదేందా మీ పంచాయతీ? అందుకే చెప్పిన మీతో తలకాయ నొప్పి అవుతుందని ఫస్టే వద్దొద్దంటే ఇక మన శివే ఉండి ఏ రారి రారి ఇక చేసుకున్నాని సంవత్సరంకి ఒకసారి అని చెప్పి లొల్లి పెట్టిండు.
నువ్వు ఇచ్చావు అన్ని
అందరు వచ్చినాక నాకు మందు కావాలి, నాకు ఇది కావాలి, ఖాళీ నీకేమో కొంచెం కొంచెము పీకుతాప్పుడేమో ఎక్కువ పీకుడు.
శివన్న, నాకు చేస్తలేడు, వాళ్ళే తింటురు.
ఎవరు తింటుర్రా?
ఓ రాజా లక్ష్మయ్య
అమ్మని ఇంకా బుడ పోరానికి ఏమంటే ఇస్తలేవాట, రాజయ్య లక్ష్మయ్యకి వేస్తున్నావాట మొత్తం ముక్కలన్నీ.
అరే వీళ్ళకి వేసినాకనే ఇళ్ళకి ఎమ్మటి పడుతున్నాయి నాలుగు ముక్కలు తీసి వేసినా వేసిన ఫస్ట్ నేను వేసిన ఎవరు
ఏమొద్దు నాకు.
ఏయ్ దావతుద్దంటే బే, ఆగు నేను మాట్లాడతా, ఆగు రాదురా, తొందర పడుతున్నావు, పెద్దోళ్ళతో అట్లా మాట్లాడతారా?
ఎందుకంటావు?
ఆగు అన్నా.
నేను అంతగా చెప్తే వేసి కదా నీకు.
అన్న ఇగో ఆడు పోరాడని తెలియదే,
వేసినానికి ఫస్ట్ మూల బొక్క ఫస్ట్ వేసిన దానికి లొల్లి పెడతా అని చెప్పి.
వేసిండు వేసిండు కానీ పోరాడు అని తెలియక మాట్లాడుతుండు. పోనీతి ఏమన్నా.
ఎందుకు మళ్ళీ ఇచ్చోటి ఎందుకంటే మొలకలు చూసేవాళ్ళు నేర్చుకుంటారు. రేపు దావతం మన వాళ్ళు పిల్లలు రావులు చూసేవారు.
అరే చరణ్ మళ్ళీ తోటి కూర్చోదురా, దావతో ఏమొద్దురా.
అరే ఏం మాట్లాడుతుర్రు చిరణ్? అరే ఏం మాట్లాడుతుర్రా?
నువ్వు మాట్లాడుతూ
నీ ఏమో కూర్చోద్దని మాట్లాడుతుర్రేం రా? రే నేను మా మింటిగారు లేకపోతే నీ ఏమో మన ఆడగడుకు దావతే కాదు. ఏం రే మింట రే
అవును
చూసిరా, మేము లేకపోతే దావతే కాదు మీకు ఏడా.
ఏం మాట్లాడుతున్నారు?
అన్న ఏందన్న మరి వాళ్ళకి పెద్ద పెద్ద ముక్కలు వేస్తారు, మేము పైసలు ఎలా అన్న మరి?
ఓ రాజా తాతకి ముల్క బొక్క వేసినావు.
రాజయ్య దాంట్లో ఈడు ఎన్ని ముక్కలు ఉన్నాయి?
ఏమ్రా నా ముగ్గురు కదా మాట్లాడతావు? రేయ్ బొక్కలు నువ్వే తింటి మా మీద అవుతావురా.
ఏ నేను పైసలు ఇచ్చిన మీరే వేయాలి మీ ఇద్దరు.
మేము పైసలు నువ్వు చూసినావురా పిల్లగా, నీవు ఎప్పుడు ఇచ్చావు? నీ ఇచ్చిన అడుగు.
తొందరపడ మా అమ్మ పంచాయతీ చేయకూడదు. పెత్తనం మాది, మేము చెప్పినట్టు వినాలి మీరు. మేము చెప్పినట్టు వింటాను వచ్చిర్రు కదా. పెత్తనం నాదన్నప్పుడు ఏయ్ మింటరే పెత్తనం మనది, నువ్వు ఎందుకు తొందర పడుతున్నావురా?
వాళ్ళే నాకు ముక్కలు వేయలే.
వేస్తారు తీరా నీ ముక్కలు ముక్కలు. ఈ అమ్మాయి ఇక్కడ ముక్కలు అన్నీ ఇంకై ఆ ముక్కలు.
చీ నీ అమ్మ ఎప్పుడు తినలేరా మీరు ముక్కలు? ముక్కలు కొట్టుకుంటారు ఒకటే, వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు గలీజా చూస్తారు. ఏ అమ్మ దావత్లే ఏంలో ఇంకోసారి ఏమ్రా మింటూ అట్లా చేస్తున్నాను.
అన్న నేనేం చేసినా అన్న, నేను పైసలు ఇచ్చిన కాబట్టి కొట్లాడుతున్నా.
పెత్తాను సరే కూడా మీకు ఇస్తేనా పెత్తాను పైసలు బాగా ఇక్కడ అంత మాకు ఒకటి సో రోజు ఉంచారు, పెత్తనం చేస్తారు. మళ్ళీ సారి చేయొద్దు మళ్ళీ
మీరు ఏం పెత్తాలు చేస్తారా? ఏం పెత్తాలు చేయాలి మీరు చేయాలి?
నేను అప్పుడే అనుకున్నా నీ అమ్మ శనిపోలు ఒలి పెడతా అని చెప్పి అనుకున్నాను. సార్ నీ అమ్మ మీరేమంటున్నారు అప్పుడు అంతకని చెప్పి మీరు మీరు ఏం చెప్పారు ఏదంటే ఉంటుంది. కొంచెం వస్తాం కొంచెం కూర్చుంటు కూర్చుంటప్పుడు లేస్తప్పుడు ఏయ్ నాకు నాకు ముక్క వాళ్ళే వాడు మందు వాళ్ళే అంటాడు, ఆయన బొక్క వాడిది అంటాడు, నువ్వు మెత్త వాళ్ళే అంటావు.
సగం సగం దావత్ చేస్తారు. ఏం దావతి మంచిగా వెయ్యి రూపాయలు తీసుకుంటావు, ఏ దావ ఏది చేసినా
మంచిగానే చేస్తామే.
అందరికి మంచిగానే చేసినాం కానీ ముక్కలు గిక్కలు
ముక్కలు లేవు, బందులు గిందులు ఏం సుఖం.
ఊరికే
మీకంటే రెండవే
ఏం లొల్లి ఎందుకు అయింది మీరు?
ఏ- ఏ-
మీ సంగతి ఏం చెప్పు నాకు. పెత్తనం మీరు ఎత్తుకున్నారు.
అవును పెత్తనం ఎత్తుకున్నాం.
ఆ? ఎత్తుకున్నప్పుడు అందరూ సరిపోనా వద్దా?
మందు లేదా గింది లేదా అన్నం లేదా బిర్యానీ లేదా, గిర్యానీ
వాళ్ళు బరాబర్ ఇచ్చి వాళ్ళు బరాబర్ ఇచ్చి ఇదే లొల్లి అవసరం. ఎప్పుడంతే నేను పోయినసారి చెప్పినా, నేను ఫోన్ చేసేటప్పుడు చెప్పిన, ఎలా కూడా చెప్పిన, ఐదు నిమిషాల ముందు చెప్పిన, పోయితాడు మంచిగా కూర్చొని పోయి ఉంటే సరే అన్నారు. మళ్ళీ ఏమన్నారు, నాకు పెత్తారం ఉంది, నేను అన్ను చూస్తాను, నీకు ఎందుకు అన్నావు. ఇప్పుడు ఏమైంది? ఏం లొల్లి? మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేసి అప్పుడు చెప్తా నీకు ఏ సంగతో. ఆ, ఏయ్, ఏయ్, నడు, నడు, నడు. ఏయ్,
అరే ఎయ్యా ఎయ్యా ఏదో పోరండి. ఏయ్ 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 ఉరుకరే ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
అమ్మని అమ్మ ఏం పని చేసిర్రా, తినే కాడి తిన్నారు, తాగే కాడి తాగిర్రు, ఆఖరికి ఎత్తేసిపోయిర్రా. బా ఈ రాజయ్యని లక్ష్మయ్య నమ్మొద్దురా నాయనా, వామ్మో.
దొంగలన్న ఇల్లు. మళ్ళీ ఇలా కొలిపోవద్దన్న.
ఛీ, నేను చెప్తూనే ఉన్నా వద్దురా ఈ థర్టీ ఫస్ట్ దావత్ మనకు సెట్ కాదురా సెట్ కాదురా అంటే అన్నా మన ఇజ్జత్ పోతుంది, అన్నా ఊర్లో వేసుకుంటారు అంటే ఏంది ఏందిరా ఇది?
ఇట్లా చేయరనుకున్నా, నాకేం తెలుసు చెప్పు.
పా ఇక నడు, ఆ గిన్నెలు తోమాలి పా.
ఏం తెలుసు ఛీ.
వాళ్ళు వేరుగా ఇక గిన్నెలు తోమాలి మనమే పా. ఛీ, ఏం మనిషి.